33/11 KV బాలాజీనగర్లోని శివాజీనగర్ ఫీడర్ పరిధిలో చెట్ల కొమ్మలను తొలగించేందుకు రేపు బుధవారం ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు విద్యుత్ ఆపివేయబడుతుందని బాలాజీనగర్ ఏఈ తెలియజేశారు. ప్రభావిత ప్రాంతాలు శ్రీరామ్ నగర్ కాలనీ, శివాజీనగర్, సుక్కమ్మకుంట, విఘ్నేశ్వర కాలనీ, సంతోష్ నగర్, కళ్యాణ్ సులోచన మరియు 33/11 KV Saibaba ఫీడర్లో చెట్ల కొమ్మలను తొలగించేందుకు సాయంత్రం 3 గంటల నుండి 5 గంటల వరకు విద్యుత్ ఆపివేయబడుతుందని వారు తెలియజేశారు. ప్రభావిత ప్రాంతాలు మార్కెట్ రోడ్, సిల్వర్ సీ గల్లీ, Muthuswamy colony, Mohan Rao colony, Venkateswara colony, Bhaktabai colony, Veerabhadra colony, ex servicemen colony, Anand Nagar మరియు సుస్మితానగర్ కాలనీ. ఆయా ప్రాంతాల విద్యుత్ వినియోగదారులు ఈ అంతరాయానికి సహకరించాలని బాలాజీ నగర్ ఏఈ కోరారు.